ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు విజయ పదంలో చక్కగా నడవాలి అని ఈరోజు యోజన దినోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి యాస్పిరెంట్ అభ్యర్థి మీరు జాగ్రత్తగా ఆరవ తరగతి నుంచి ఆరవ తరగతి sixth class to intermediate school assistant languages వాళ్ళు, పీజీటీ, టీజీటీ, ఇక ఎస్జిటి వాళ్ళు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. కొత్త టెక్స్ట్ పుస్తకాలు అయితే టెన్త్ క్లాస్ చేంజ్ అయ్యాయి కాబట్టి అవన్నీ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఓకే అంటే ఇక మీకు ఇవి కాకుండా సిలబస్ సిలబస్ గత సిలబస్ ఉంది, కొత్త టెన్త్ క్లాసు బుక్స్. నేను ఈ కంప్యూటర్ సిలబస్ కూడా మీకు పూర్తి స్థాయిగా చక్కగా చెప్పేస్తున్నాను, ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ కూడానండి. అలాగే ఎవరైతే సార్ మేము సిన్సియర్గానే చదువుతున్నాం సార్, సీరియస్గానే మేము చదువుతున్నాము, మాకు అంత స్తోమత లేదు, మేము బయటికి క్లాసుకి వెళ్ళడానికి కానీ అలాగే మేము కోచింగ్లు తీసుకోవడానికి కానీ మాకు అంత స్తోమత లేదు సార్, మేము రకరకాల యాప్స్లో, ఇప్పుడు యాప్ ఉందండి, చాలాసార్లు కూడా చెప్పాను, యాప్స్లో చాలామంది వీడియోస్కి ఎడిట్ అవుతూ ఉంటారు, సహజమే, నేనేం కాదని చెప్పను, ఎడిట్ అవుతూ ఉంటారు. కానీ అట్ the same time నేను ఇచ్చే సలహా అయితే దయచేసి పుస్తకాన్ని, అందుకనే మీరు చూడండి, నీవు చిరిగిన చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని నువ్వు కొనుక్కో, అదేనా, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో. కానీ ఈరోజు మంచి పుస్తకానికి బదులు మంచి వీడియోస్కి, మంచి పుస్తకానికి బదులుగా సో ఎక్కడైతే ఉన్నదో మంచి డ్రెస్సులకి వాటికి చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే మనం ఎప్పుడు కూడా బుక్స్ మీద బుక్స్ని ఆలోచన చెయ్యండి, పాఠ్య పుస్తకాలను చదవండి. నేను ఒకటే చెప్తున్నా మీకు. అందుకే చాలామంది సార్ మీ బ్యాచ్లో మేము జాయిన్ అవుతాము, మరి మాకు మీరు క్లాసెస్ ఎలా ఇస్తారు, మీరు వీడియోస్ ఎలా ఇస్తారు అని అడుగుతున్నారు. నేను వీడియోలు కానీ క్లాసులు కానీ ఇవ్వట్లేదు, దయచేసి. అదే క్లాసులు కానీ వీడియోలు కానీ ఇవ్వట్లా. నాదంతా కూడా నేను చక్కగా టెక్స్ట్ పుస్తకాలని చదివిస్తున్నా. కేవలం టెక్స్ట్ పుస్తకాలు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ పుస్తకాలు చదివిస్తున్నా. టెక్స్ట్ పుస్తకాలు కావాలంటే పీడిఎఫ్లు ఇస్తున్నా. ఇక వాటి నుంచి ప్రతిదీ కూడా టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ వైజ్గా నేను ఆల్రెడీ ప్రాక్టీస్ మెటీరియల్ అండి చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ప్రాక్టీస్ మెటీరియల్ అటు ఎస్జిటి వాళ్ళకి, ఇటు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి, అందరికీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ వారికి.
సో మీకు సిలబస్లో ఏముంది, టెక్స్ట్ పుస్తకాలు ఏమున్నాయి, అవన్నీ కూడా చక్కగా లైన్ టు లైను తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో బైలింగ్వల్లో బైలింగ్వల్లో చక్కగా మీకు మెటీరియల్ అంతా కూడా ప్రాక్టీస్ మెటీరియల్ అంతా ఇచ్చేస్తున్నా టాపిక్ వైజ్గా. ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా ఇచ్చేసి ఆల్రెడీ బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారండి. ఈరోజు కంప్యూటర్, అదేనా కంప్యూటర్. సో ఈ కంప్యూటర్ గురించి కూడా చక్కగా నేను మీకు నోట్స్ ఇస్తున్నాను. ఫస్ట్ నోట్స్ రెడీ చేశాను, తెలుగులోను ఇంగ్లీష్లోను బైలింగ్వల్లో నోట్స్ రెడీ చేశాను. ఎందుకనంటే వచ్చే ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మీకు అప్లికేషన్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. అర్థమైందా? అప్లికేషన్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. కావాలంటే ఈ వీడియోని దగ్గర పెట్టుకుని అప్లికేషన్ వచ్చిన తర్వాత మీరు చూసుకోండి, తప్పేమీ కాదు కదా, మీ మంచి కోసమే చెబుతున్నాను అన్ని విషయాలు. అంతేగాని వాళ్ళు ఎవరో ఎక్కడో, సో కొంతమంది మేము నలభై టెస్టులు పెడతాం, మేము ముప్పై టెస్టులు పెడతాం, మేము పది టెస్టులు పెడతాం అని ఆ టెస్టుల కోసమని వెళ్ళిపోయి ఆ టెస్టులు రాస్తేనే జాబులు వస్తాయి అనుకోవటం అది నీకు చాలా అహంకారాన్ని ఇస్తాయండి ఫస్ట్, అదేనా? సో నేను ప పలానా కోచింగ్ సెంటర్ అయినా లేదా పలానా ఆన్లైన్ అని చెప్పట్లేదు, కానీ గుర్తుపెట్టుకోండి, నువ్వు సబ్జెక్ట్ని చక్కగా చదువుకుని సబ్జెక్ట్ని చక్కగా చదువుకున్నప్పుడు టెస్టులు నువ్వు ఎక్కడైనా రాసుకుంటారా. నేను అందుకని ముందు నుంచే టాపిక్ వైజ్గా వీళ్ళకి చక్కగా ఈ టాపిక్ చదవండి, ఈ టాపిక్ ప్రాక్టీస్ చేయండి అని ముందుగానే గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ చదివించుకుంటూ ప్రాక్టీస్ ఇచ్చేస్తున్నా. రెండు, సెకండ్ టైం మళ్ళీ మనం చూడండి ఎన్నిసార్లు రిపీట్ చేస్తామంటే అల్టిమేట్గా నిన్ను జాబులో కూర్చుని పెట్టే బాధ్యత రత్నం సారది. అల్టిమేట్గా నిన్ను జాబులో కూర్చుని పెట్టే బాధ్యత. సో అందుకనే నేను వాట్సాప్ బ్యాచ్ అంటే నేను కూడా అందరిలాగా యాప్లని, ఆన్లైన్ అని, ఆఫ్లైన్ కోచింగ్లు అని పెట్టి ఆఫ్లైన్ కోచింగ్ మూడు నెలలు వెళ్తావు, ముప్పై వేల రూపాయలు కడతావు, ఇంకో ముప్పై వేలు ఖర్చు పెడతావు, యాభై అరవై వేలు అయిపోతుంది కదా. ఆన్లైన్లో తీసుకుంటావు, కావాలంటే చెక్ చేసుకోండి ఎక్కడైనా ఏ ఆన్లైన్లో కానీ ఏ యాప్లో కానీ మీకు గట్టిగా అనుకుంటే ఒక ఆరు నెలలు ఇస్తారు, లేదు ఒక తొమ్మిది నెలలు టైం పీరియడ్, అదేదో ఆరు నెలలు తొమ్మిది నెలలు నీకు అంతే. అక్కడితో నువ్వు నాలుగు వేలు కడతావు, ఐదు వేలు కడతావు, మూడు వేలు కడతావు, అక్కడితో అయిపోయింది. సో నెక్స్ట్ టైం మళ్ళీ నువ్వు రెన్యువల్ చేసుకోవాలి అక్కడ, అర్థమైందా? సో నేను మీకు చెబుతున్నా పుస్తకాలని రెన్యువల్ చేసుకోలేవు. సో కానీ ఈ రత్నం సార్ వాట్సాప్ బ్యాచ్ చెబుతున్నా గుర్తుపెట్టుకోండి, నీకు లైఫ్లో లైఫ్లో life time life time achievement, లైఫ్ టైం అండి. ఎంత మంచి అవకాశం నీకు ఎక్కడున్నా జాయిన్ అవ్వచ్చు, దాంట్లో డౌట్ లేదు. నేను మెటీరియల్ మన బ్యాచ్లో ఉన్న వాళ్ళకి నేనేం మెటీరియల్ ఏం సేల్ చేయట్లేదు. బ్యాచ్లో ఉన్న వాళ్ళకి మెటీరియల్ ఫ్రీగానే వచ్చేస్తుంది, గ్రూప్లో ఉన్న వాళ్ళకి మెటీరియల్ ఫ్రీగానే వస్తుంది, అదేనా? సో నేను మెటీరియల్ ఎంత కాస్ట్ పెట్టి అంత కాస్ట్ పెట్టి నేను అందుకనే అమ్మట్లే ఎక్కడ. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి అందరూ మంచిగా. ఒకటి ఇంకొక విషయం ఏంటంటే, నేను బ్యాచ్లోనండి వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నా, సో నేను పలానా ఈ టాపిక్ చదువుతున్నాను సార్, నాకు ఈ టాపిక్ మీద ప్రాక్టీస్ ఇవ్వండి సార్ అని నేను ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నాను. అంత అభ్యర్థులకు అనుకూలంగా ఏంటంటే వచ్చే ఈ డిఎస్సిలో కొన్ని మార్పులు జరుగుతున్నాయి, చాలామంది పెట్టే అవకాశాన్ని కూడా ఖచ్చితంగా కోల్పోతారు. నేను చెప్తున్నాను కదా, మీరే చూస్తారు సార్ ఏంటి సార్ ఈ అది అప్లికేషన్స్ మార్పులు అంటే డిగ్రీ మార్కులు, ఇంటర్మీడియట్ మార్కులు, పర్సంటేజ్లు ఉన్నాయి చూసారా అవి. ఇక నీ క్వాలిఫికేషన్లో ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే సంభవిస్తాయి. కావాలంటే రాసుకుని పెట్టుకో, రాసుకుని పెట్టుకో. చాలామంది అనవసరంగా నేను ఇరవై వేలు పెట్టి అక్కడ కోచింగ్ తీసుకున్నా కదా సార్, దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? మనం ఏం చేస్తాం? ముందుగానే జాగ్రత్త పడండి అని చెప్తున్నాను అన్ని విషయాలు మీకు. మనం జాగ్రత్త వహించాలి, అదేందా అది. సో ఇంకొంచెం ఏంటంటే last time last time apply చేసిన వాళ్ళు ఈసారి నాకు తెలిసి ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఈసారి అప్లికేషన్ ప్రాసెస్ ప్రభావం వలన వాళ్ళు పెట్టే అవకాశాన్ని కోల్పోతారు. నిజం నిజం చెప్తున్నా, మీరు నమ్మితే నమ్మండి, ఓకే, అంటే రియాలిటీ చెప్తున్నాను మీకు. సో మీకు గైడ్లైన్స్ కూడా ఎన్సిటిఈ గైడ్లైన్సే, ఎన్సిటిఈ నిబంధనలే, అదేనా? సో ఆ నిబంధనలు కాబట్టి కొన్ని మార్పులు అయితే వస్తున్నాయి. ఇక మీరు చూడండి, మార్పులు వస్తున్నాయంటే ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఇంతకుముందు టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపాల్స్కి ఉండే, బట్ కానీ ఇప్పుడు మరి మార్పులు రాలేదా? వచ్చినాయా? English proficiency, S G T, S A, languages అందరూ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి తప్పితే, ఎందుకంటే పీడీ ఈ పీఈటీ వాళ్ళు గ్రౌండ్లో ఉంటారు కదా, వాళ్ళ గ్రౌండ్లో ఉంటారు. సో వాళ్ళకు కూడా ఏమైనా మార్పులు వస్తాయంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా మార్పులు రావచ్చు, చెప్పలేం. అంటే మార్పులు అంటే వాళ్ళకి గ్రౌండ్ మెరిట్, అదేవిధంగా గ్రౌండ్ మెరిట్ ఇది పెట్టే అవకాశం ఉంది, గ్రౌండ్ మెరిట్ పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఎన్సిటి నిబంధనలు ఉన్నాయి కాబట్టి సో ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా ఉన్నాయి. రెండు, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి మెయిన్గా సర్టిఫికేట్లు అండి. చాలా చోట్ల ఫేక్ సర్టిఫికేట్లు అవి ఇవి తెచ్చుకుంటున్నారని చాలా వరకు వాదనలు వస్తున్నాయి.
సో అది కట్టడి చేయకపోతే సిన్సియర్గా సీరియస్గా చదివే అభ్యర్థులకు చాలా ఇబ్బందులు ఫేస్. నేను అందుకే గ్రూప్లో ఉన్న మన యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కట్టుదిట్టంగా చెప్తున్నా, నేను నేను కట్టుదిట్టంగా వాళ్ళకి చెప్తున్నా. అదే ఫిజికల్ ఎడ్యుకేషన్ అయ్యా మీరు జాగ్రత్త పడండి. వాళ్ళని చక్కగా వాళ్ళకి చాలా ఎక్సలెంట్ మెటీరియల్ ఇచ్చానండి. సో ఎక్కడో ఏదో అన్నారు, కర్నూలు, ఒంగోలు, ప్రకాశం, నెల్లూరు, ఇటు విజయనగరం, ఇటు గుంటూరు, ఇక్కడ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి సార్. వాటిలో మేము జాయిన్ అయ్యాము, లక్ష రూపాయలు కడుతున్నాం, యాభై వేలు కడుతున్నాం, పదివేలు కడుతున్నాం, ఐదు వేలు కడుతున్నాం. అది మీ ఇష్టం అండి, అది మీ ఇష్టం. నేను దానికి సో అక్కడ జాయిన్ అవ్వద్దు ఇక్కడ జాయిన్ అవ్వద్దు అని చెప్పట్లేదు. కాకపోతే ఎవరైనా జాగ్రత్త పడండి. ఇప్పుడు కాదు, మీకు ఎగ్జామ్ అంత అయిపోయిన తర్వాత అప్పుడు ఈ రత్నం సార్ అన్నది గుర్తు వస్తుంది మీకు, ఇప్పుడు దాకా ఎవడ గుర్తుకు రాదు. అదేనా? సో మంచి కోసం చెప్తున్నప్పుడు జాగ్రత్త పడండి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి చాలు. అన్ని మార్పులు అయితే కనుక ఖచ్చితంగా వస్తున్నాయి. ఇక మీకు నా వాట్సాప్ నంబర్ స్క్రోలింగ్ అవుతుంది, క్రింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉందండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ క్రింద ఉంది డిస్క్రిప్షన్లో. ఓకే, మీకు టెలిగ్రామ్ గ్రూపు ఉదయాన్నే చక్కగా న్యూస్ పేపర్లు పెడతా, అంతకంటే ఏమీ కాదు, న్యూస్ పేపర్లు పెడతా, న్యూస్ పేపర్లు అన్నీ తెలుగు ఇంగ్లీష్ అన్నీ పెడుతున్నాను చక్కగా మీకోసం, నా కోసం కాదు కదా. చక్కగా. ఇక కంప్యూటర్ సిలబస్ ఏంటి చూడండి. ఇక్కడ మనకి ఆల్రెడీ నేను గ్రూప్లో ఉన్న వాళ్ళకి కంప్యూటర్ ఈరోజు సాయంత్రం నోట్స్ ఇచ్చేస్తాను. నోట్స్ అనేది ఇచ్చే ఆల్రెడీ మెటీరియల్ అందరికీ ఇచ్చేసా, ప్రాక్టీస్ మెటీరియల్ ఫ్రీ, నోట్స్ అయినా ఫ్రీ. దీని మీద కంప్యూటర్ మీద నేను మీకు కంప్యూటర్ మీద కూడా చక్కగా జతపరచుము, match the following, so practice question కూడా తయారు చేస్తున్నా. అది రేపు సాయంత్రానికి అయిపోతుందండి ఆ బుక్ కూడా, అదేనా అవి. సో ఆ కంప్యూటర్ సిలబస్ ఏంటి అంటే సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం, అదేనా సాంకేతిక విజ్ఞాన ఎడ్యుకేషనల్ టెక్నాలజీ. సో ఇందులో సమాచార సాంకేతిక శాస్త్రం, భావ ప్రసారం భావ ప్రసారం మరియు సాంకేతిక బోధన. ఇక సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం ఇది మనకి తెలుగు అకాడమీ, తెలుగు అకాడమీలో ఉన్నటువంటి ఐసెట్, ఐసిటి, అదేనా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. రెండు, ఫస్ట్ సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం, రెండు విద్యలో ప్రసార విద్యలో విద్యలో సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం.
ఇక మూడు, కంప్యూటర్ మూలాధారాలు అన్వయాలు, అంటే కంప్యూటర్లో ఉన్నటువంటి టైప్స్ మనకి. సో కంప్యూటర్లో ఏమున్నాయి, ఆ కంప్యూటర్స్ యొక్క రకాలు ఉన్నాయి, ఎంఎస్ ఆఫీస్ ఉంది, ఇక కంప్యూటర్ యొక్క నెట్వర్క్ నెట్వర్క్ సిస్టమ్ గురించి ఉంది. తర్వాత చూడండి, కంప్యూటర్ యొక్క అంటే సమాచార సాంకేతిక సుసంపన్నంపై చేయబడినటువంటి అభ్యసన అనుభవాలు, కంప్యూటర్లు ఇంటర్నెట్ ఉపయోగించి ఆధారిత అనువర్తనాలు. సో ఇక ఇకపోతే ఏంటి లాస్ట్ అంటే విద్యలో కంప్యూటర్లు అనువర్తనాలు. ఇలా ఐదు పాయింట్లు, అది కూడా తెలుగు అకాడమీ నుంచే ఉన్నాయి, మీకు వేరేది ఏది కాదు. సో దీని మీద కొంచెం డీప్గాను నేనైతే చక్కగా నోట్స్ కూడా ఇచ్చానండి. తెలుగు ఇంగ్లీష్ రెండు రకాల నోట్స్ కూడా ఇచ్చాను. నోట్స్ కూడా గ్రూపులో చక్కగా మీరు చదువుకుంటారు. వాటి మీద నుంచి match the following match the following యొక్క చక్క అద్భుతంగా అయితే నోట్స్, ఆ ప్రాక్టీస్ నోట్స్ కూడా రేపు రెడీ అయిపోతుంది. ఓన్లీ బ్యాచ్ వాళ్ళకి, గ్రూప్ వాళ్ళకి, అందరికీ రాదండి. ఇప్పుడు మనం నోటిఫికేషన్ అప్లై చేసినప్పుడు అందరికీ వస్తాయంటే రావు. ఎవరైతే అర్హత కలిగి బాగా ప్రాక్టీస్ చేయగలుగుతారో, ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అలాగే నేను కూడా నా గ్రూప్లో బాగా హార్డ్ వర్క్ చేస్తా, చక్కగా నేను ప్రాక్టీస్ చేయగలుగుతాను, హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటేనే జాయిన్ అవ్వండి. లేకపోతే మీ సమయం వేస్ట్, నా సమయం వేస్ట్ కదా. సో దయచేసి చాలామంది చక్కగా చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుంటారు కదా అని ఆశిస్తున్నానండి. Okay, thank.